Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో 17 సెకండ్లు 17 సెకండ్స్ మేనిఫెస్టేషన్ చేయడం ద్వారా మీరు అనుకునే కోరికలని నెరవేర్చుకోవచ్చా అనే దానికి ఒక క్లారిటీ ఇస్తూ ఈ వీడియో నేను చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు ఎవ్వరూ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో నేను చెప్పే కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం కోరేది పొందాలి అంటే ఆ కావలసిన దానిని మేనిఫెస్టేషన్ చేసి కొంతసేపు దానిపైన కాన్సన్ట్రేషన్ చేయాలి అనే విషయాన్ని అయితే తెలుసుకున్నాము, ఎన్నో వీడియోలో చూసాం. కానీ ఇప్పుడు ఆ మేనిఫెస్టేషన్, ఆ కావాల్సిన పొందడానికి కావాల్సిన ఏకాగ్రతను ఎంతసేపు చేయాలి, ఏ టైంలో చేస్తే అది బాగా పనిచేస్తుంది అనే విషయం పైన నేను ఇప్పుడు ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతున్నాను. మన కోరికలు ఏవైనా, అది అమ్మాయి మ్యారేజ్ కావచ్చు, ఒక మంచి ఉద్యోగం కావచ్చు, లేదంటే వ్యాపారంలో అభివృద్ధి కావచ్చు. వీటి అన్ని కోరికలకు ప్రతిదానికి ఒక్కొక్క ప్రత్యేకమైన ఒక ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది. ఆ కోరిక వైపు ఏకాగ్రతతో, ఒక వైబ్రేషన్స్తో, ఒక మంచి ఎనర్జీతో గనక ఆ కోరిక మీద కాన్సన్ట్రేషన్ చేశారు అంటే ఆ కోరిక నెరవేరుతుంది అని మనకి ఇదివరకే తెలుసు. అయితే ఇప్పుడు ఆ కోరికని ఏ టైంలో చేయాలి అంటే మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత ఒక గంట లోపు, అలాగే నైట్ పడుకునేటప్పుడు గంట ముందు ఈ కోరికని మేనిఫెస్ట్ చేయాలి. ఎందుకంటే నైటు పడుకునేటప్పుడు అలాగే మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే కూడా మన సబ్కాన్షియస్ మైండ్ అనేది చాలా యాక్టివేట్గా ఉంటుంది. కాబట్టి ఈ టైంలో చేసిన ఏదైనా కోరిక యొక్క ఎనర్జీ మేనిఫెస్టేషన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. కానీ ఇక్కడ మీరు ఒక విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు, చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. మీరు ఈ 17 సెకండ్ టెక్నిక్ను వాడుతూ లేదంటే ఏ మేనిఫెస్టేషన్ చేయాలన్నా సరే చేసే ముందు మీ మైండ్ని చాలా హ్యాపీ మూడ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే హ్యాపీగా మనసు ఆనందంగా ఉన్నప్పుడు చేసే మేనిఫెస్టేషనే చాలా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి.
మైండ్ని ఎలా హ్యాపీ మూడ్లో తీసుకురావాలి అని కనుక మీరు నన్ను అడిగితే దానికి ఒక సింపుల్ టిప్ ఏంటంటే, మీ లైఫ్లో ఇది వరకు జరిగిన ఏదైనా మంచి ఆనందకరమైన విషయం, అది ఆల్రెడీ మీరు సంపాదించుకున్న జాబ్ అవ్వచ్చు, లేదంటే మీరు ఏదైనా ఒక కారు కొనుక్కున్నప్పుడు, ఇల్లు కొనుక్కున్నప్పుడు, లేదంటే మీ ఫ్రెండ్స్తో ఎక్కడికైనా అలాగేదైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు జరిగిన ఒక మంచి అనుభూతిని గుర్తు చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు ఆ ఫీలింగ్లోకి వెళ్ళి మీరు ప్రస్తుతం ఒక ఆనందమైన మనసుతో ఈ మేనిఫెస్టేషన్ చేయడానికి రెడీ అవుతారు. అప్పుడు మీరు ఆనందంగా ఉంటున్నప్పుడు చేసే మేనిఫెస్టేషన్ చాలా బాగా పనిచేస్తుంది. ఇలా మీరు ఒక హ్యాపీ ఫ్రీక్వెన్సీలోకి వచ్చినప్పుడు మీరు మీ అలారంని ఫస్ట్ 17 సెకండ్స్కి సెట్ చేసుకోండి. ఆ తర్వాత అదే అలారంని 68 సెకండ్స్కి హోల్డ్ చేసి పెట్టుకోండి. అలారంను సెట్ చేయండి 68 సెకండ్స్కి. ఈ మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు మీ కోరిక యొక్క ఫ్రీక్వెన్సీని ఫస్ట్ మినిమం 17 సెకండ్స్ వరకు హోల్డ్ చేసి ఉండాలి. అంటే మీ ఆలోచనని, మీ ఫ్రీక్వెన్సీని ఆ ఎఫర్మేషన్ వైపు, ఆ కోరిక వైపు మినిమం 17 సెకండ్స్ అదే పనిగా ఆలోచిస్తూ దాని మీదే కాన్సన్ట్రేషన్ చేయాలి. అలాగా మ్యాక్సిమం 68 సెకండ్స్ వరకు అన్నమాట. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, మీ కోరికని 17 సెకండ్స్ వరకు, మినిమం 17 సెకండ్స్ వరకు ఆ కోరికని హోల్డ్ చేసి ఉండాలి. మ్యాక్సిమం 68 సెకండ్స్. ఒకవేళ ఈ 17 సెకండ్స్లో మీ కోరికని కాన్సన్ట్రేషన్ చేసేటప్పుడు కనుక ఏవైనా డిస్టర్బెన్స్ అనేది వస్తే మళ్ళీ మీరు మొదటి నుంచి, ఫస్ట్ నుంచి మళ్ళీ 17 సెకండ్స్ వరకు మీ కోరిక వైపు కాన్సన్ట్రేషన్ చేయడానికి ట్రై చేయాలి. కానీ ఇక్కడ నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు ముందు చిన్న చిన్న కోరికలను పెట్టుకొని దానిని ఈ టెక్నిక్ని ఉపయోగించి మీ చిన్న చిన్న కోరికలను నెరవేర్చుకోవడానికి ఇది వాడండి. ఆటోమేటిక్గా తర్వాత మీరు పెద్ద పెద్ద విషయాల వైపు కూడా మీరు ఫోకస్ చేయొచ్చు. ఇది చేసేటప్పుడు మాత్రం ముందు మీరు ఫస్ట్ హ్యాపీ ఫ్రీక్వెన్సీలోకి వచ్చిన తర్వాత దీనిని చేయడానికి ట్రై చేయండి.
ఇలా ఎప్పుడైతే మీరు ఒక హ్యాపీ ఫ్రీక్వెన్సీలోకి వస్తారో, మీరు ఏదైతే ఒక కోరిక పెట్టుకున్నారో ఇప్పుడు ఆ కోరిక వైపు కాన్సన్ట్రేషన్ చేస్తూ మీరు ఆ కోరికని మీకు ఆల్రెడీ తీరినట్టు ఫీల్ అవుతూ, ఏదైతే మీరు అలారం క్లాక్లో 68 సెకండ్స్ సెట్ చేసుకున్నారో ఆ టైం సెట్ చేసుకున్న తర్వాత మీ కోరిక, పెట్టుకున్న కోరిక ఏదైనా సరే, అది కారు అవ్వచ్చు, లేదంటే 1,00,000 రూపాయలు అవ్వచ్చు, లేదంటే చిన్న అమౌంట్ 10,000 కూడా అవ్వచ్చు. మీరు ఆ కోరిక వైపు కాన్సన్ట్రేషన్ చేస్తూ ఆ కోరిక తీరుతున్నట్టు, ఆ కోరిక తీరినట్టు ఒక హ్యాపీ ఫీల్తో మీరు ఈ టెక్నిక్ ఉపయోగించి మేనిఫెస్టేషన్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక జాబ్ గురించే కనుక చేస్తున్నట్లయితే మీరు ఆ జాబ్ మీకు వచ్చినట్టు, ఆ జాబులో జాయిన్ అయినట్టు, ఒకవేళ ఆ జాబు వచ్చింది అని మీ కన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మీరు ఎవరెవరికి చెప్తారు, ఏ ఫ్రెండ్స్కి చెప్తారు, ఫ్రెండ్స్తో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనే విషయాన్ని ఆలోచిస్తూ మీ మనసులో అటువంటి ఆనందకరమైన హ్యాపీ మూమెంట్స్ ఫీలింగ్స్తో మంచి వైబ్రేషన్స్తో ఆ కోరిక తీరినట్టు ఊహించుకుంటూ మేనిఫెస్టేషన్ చేయడం అన్నమాట. రియల్గా చెప్పాలంటే ఈ టెక్నిక్ అనేది చాలా చాలా మంచిగా పనిచేస్తుంది. ఏదైతే మీరు కోరిక పెట్టుకున్నారో దానిని మినిమం 17 సెకండ్స్ ఒక విజువల్ కనెక్షన్తో, ఆ కోరిక వైపు ఒక విజువల్ కనెక్షన్తో కనుక మీరు అది తీరుతున్నట్టు మంచి ఫోకస్తో ఆ కోరిక వైపు 17 సెకండ్స్ మినిమం హోల్డ్ చేసి మ్యాక్సిమం 68 సెకండ్స్ వరకు కూడా ఉంచగలిగారు అంటే ఆ కోరిక మాత్రం కంపల్సరిగా నెరవేరుతుంది. ఇక్కడ మాత్రం ఫాలో అవ్వాల్సింది ఏంటంటే, మేనిఫెస్టేషన్ చేసే ముందు ముందు మీరు హ్యాపీ మూడ్లోకి రావడం, హ్యాపీ వైబ్రేషన్స్, హ్యాపీ ఫ్రీక్వెన్సీలోకి రావడం, అలాగే మీరు పెట్టుకున్న కోరిక వైపు కాన్సన్ట్రేషన్స్తో అది తీరుతున్నట్టు, ఆల్రెడీ తీరిపోయినట్టు మీరు ఒక విజువల్ కనెక్షన్ తీసుకోవడం, మీరు పెట్టుకున్న గోల్ని, ఆ కోరికని మినిమం 17 సెకండ్ నుంచి మ్యాక్సిమం 68 సెకండ్స్ వరకు మీ క్లాక్లో అలారం సెట్ చేసుకొని ఉంటారు కాబట్టి అంతవరకు 17 సెకండ్స్ నుంచి 68 సెకండ్స్ వరకు మీ కోరికని హోల్డ్ చేసి ఉంచుకుంటే సరిపోతుంది.
రియల్గా చెప్తున్నాను, ఈ టెక్నిక్ని యూజ్ చేసి చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ కోరికని, ఈ టెక్నిక్ని మీ కోరికకు ఏదైనా సరే ముందు చిన్న చిన్న కోరికలతో స్టార్ట్ చేసి అలాగే దానిని సక్సెస్ చేసుకుంటూ మీలో మీకు తెలియకుండా ఏర్పడే కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకుంటూ ఇంకా మీరు ఇలాంటి కోరికలు ఎన్నో నెరవేర్చుకోవచ్చు. ఇది very very powerful technique. Law of attraction use చేసుకుంటూ ఇలాంటి టెక్నిక్స్ని ఎన్నో నేర్చుకుంటూ మీ లైఫ్లో మీకు కావలసినవన్నీ కూడా సక్రమైన మార్గంలో కరెక్ట్ అయిన టైంలో మీరు అనుకున్నవి ఏదైనా సాధించుకోవచ్చు. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ని వాడుకుని మనకు కావలసినవన్నీ పొందవచ్చు. మనం ఎన్నో వీడియోలో చూసాము, ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న చాలా చాలా టెక్నిక్ని యూజ్ చేసి కొన్ని మెథడ్స్ ద్వారా మన మనసుని ఆనందకరమైన హ్యాపీ లైఫ్ని లీడ్ చేయడానికి మన మనసుని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే విషయాలు చాలా వరకు నేర్చుకున్నాము. ఎవరికైనా సరే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, ఇందులో టెక్నిక్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీరు క్లాసులోకి జాయిన్ అవ్వచ్చు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది, మనీ మంత్ర అనేది ఒక అద్భుతమైన సబ్జెక్ట్. దీనిని వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత, మీరు ఎంతవరకు ఎఫర్ట్స్ పెట్టి కాన్సన్ట్రేషన్ చేసి నేర్చుకొని అప్లై చేసుకుంటున్నారో, అప్లై చేస్తారో వాళ్ళకి అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయి. నా స్టూడెంట్స్ వాటిని నాకు షేర్ చేసినప్పుడు చాలా చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీలాంటి ఇలాంటి వీడియోస్ కావాలి అని అనుకుంటున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.